హాయ్ అండి. ఈరోజు అంశం శివరూపం. పరమశివుడు జ్యోతిస్వరూపుడు. అమేయమైన అమోఘమైనటువంటి రూపం శివరూపం. ఆయన స్వయంభువుగా వెలిసిన పవిత్ర క్షేత్రాల్లో పన్నెండింటిని ద్వాదశ జ్యోతిర్లింగాలుగా పవ పరమ పవిత్ర క్షేత్రాలుగా మనం కీర్తించుకుంటూ ఉంటాం. ఈ కార్తీక మాస నెల రోజులు, శివరాత్రి రోజు ఈ జ్యోతిర్లింగ క్షేత్రాలన్నీ మహావైభవంతో వెలిగిపోతూ ఉంటాయి. ఈ కార్తీక మాస సందర్భంగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. స్మరణ మాత్రం చేతే ముక్తినిచ్చే ఈ జ్యోతిర్లింగాలు ఏంటి అంటే, మొదటిది సోమనాథ్. ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో మొదటిది గుజరాత్ సోమనాథ స్వామి క్షేత్రం. సోముడు అంటే చంద్రుడు ప్రతిష్ఠించిన లింగం కనుక ఈ క్షేత్రం ఈ సౌరాష్ట్ర శివునికి సోమనాథేశ్వరుడు అని పేరు వచ్చింది. శివుని సెగలో అలంకారంగా మారిన చంద్రుడు ఆ భాగ్యాన్ని పొందిన ప్రదేశం ఈ ప్రదేశం అన్నమాట. అందుకని దీనికి సోమనాథ్ అంటున్నారు. రెండవది శ్రీశైలం. శ్రీశైల శిఖర దర్శనం చేసినంత మాత్రానే పునర్జన్మ ఉండదు అన్నది మనకందరికీ తెలిసిన విషయం. జగదంబ భ్రమరాంబగా వెలిసిన ఈ కొండపైన సదాశివుడు మల్లికార్జునుడై ఉన్నాడు. క్రౌంచ పర్వతం వదిలి అలిగి వెళ్ళిపోయిన కుమార షణ్ముఖుడిని వెతుక్కుంటూ వచ్చిన శివుడు జ్యోతిర్లింగ స్వరూపుడై ఇక్కడ ఉండిపోయాడు. ఈ ఈ విధంగా అక్కడ స్థల పురాణం చెప్తూ ఉంది. భ్రమరాంబ గుడి వెనుక తుమ్మెద జుంకాకారం ఇప్పటికీ వినిపిస్తూ ఉంటుందిట. అలాగే గర్భాలయంలోని స్వామికి మన యొక్క శిరస్సుని ఆనిచ్చి చెవిటి మల్లన్నా వచ్చానయ్యా అని చెప్పుకోవటం ఇక్కడి సాంప్రదాయం. ఈ శ్రీశైల క్షేత్రం గురించి మనం తెలుసుకోవాలంటే ఒక్క జన్మ సరిపోదు అంటుంటారు. మూడవది ఏంటి? ఉజ్జయిని. క్షిప్రా నదీ తీరంలో పురాణ కాలంలో అవంతికంగా పేరొందిన మహాకాళేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఈ ఉజ్జయిని. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇది మూడోది. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అఘోర రూపంతో ఉంటాడు. అంతేకాకుండా దక్షిణాముఖుడై సజ్జోముక్తి ప్రదాయకుడై నిల్చుంటాడు. సప్త మోక్ష ద్వారాల్లో ఈ ఉజ్జయిని ఒకటి. మహాకాళేశ్వర లింగం పేరు చెప్పగానే భస్మాభిషేకం గుర్తొస్తుంది. ప్రతిరోజు తొలి అభిషేకాన్ని చితాభస్మంతో ఇక్కడ నిర్వహిస్తారు.
అయితే ఇది రెండు రెండు అంతస్తుల్లో ఉండి ఉజ్జయిని కాళేశ్వర ఆలయంలో పై అంతస్తులోనూ నాగచంద్రశేఖర నాగచంద్రశేఖర లింగం ఉంటుంది. ఈ స్వామి దర్శనం నాగ పంచమి రోజు మాత్రమే జరుగుతూ ఉంటుంది. సంధ్యా సమయంలో కాళేశ్వర లింగ దర్శనం విశేషంగా ఇక్కడ ఫలవంతంగా ఉంటుంది అన్నది ఇక్కడ సూక్తి. నాలుగవది ఓంకారేశ్వరం. వింధ్యపర్వత శ్రేణుల్లో మాంధాత నగరంలో నర్మదా తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నాలుగోది. నర్మదా కావేరీ నదుల సంగమ క్షేత్రమైన ఓంకారేశ్వర క్షేత్ర ప్రకృతి రూపంగా ఏర్పడిన ఓంకారంగా దిద్దినట్టుగా ఉంటుంది ఈ రూపం. ఓంకార రూపంలోనే ఉండటం వల్ల దీనికి మహాశక్తి ఉన్నది. ఇంకా ఐదవది వైద్యనాథ్. రావణుడు దశకంఠుడైన క్షేత్రం ఇది. శిరస్సులు ఖండించుకున్న రావణుడికి శివుడు వైద్యం చేసిన కారణంగా దీనికి వైద్యనాథేశ్వరం అన్న పేరు వచ్చింది. త్రేతాయుగం తర్వాత ఆలయం చాలా నిర్లక్ష్యంగా వదిలేయటం జరిగింది. కానీ ఇక్కడ క్షేత్రానికి శివుడు శక్తిమంతుడే ఇక్కడ వైద్యం చేయటం మూలాన ఇక్కడ దీర్ఘరోగాలన్నీ కూడాను పోతాయి అనేసి ఒక మాట ఉన్నది. ఆరోది భీమశంకర్. శివభక్తులైన సుదక్షిణ కామరూపల జంటను రక్షించడం కోసం పార్వతీపతి అయినటువంటి శివుడు ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వేశాడు. సహ్యాద్రి కనుమల్లో భీమనదికి ఉత్తర తీరాన భీమశంకర జ్యోతిర్లింగం వెలిసింది. ఇక్కడ ఉన్న నదీ తీరంలో మహేంద్రగిరి ప్రాంతమే ఒకనాటి డాకినీ రాజ్యము అని చెప్తూ ఉంటారు. అందుకే మనం కూడాను మన చదివే శివుడి గురించి చదివిన వాటిల్లో డాకిన్యాం భీమశంకరం అనేసి చదువుతూ వస్తూ ఉంటాం. అది ఇక్కడ జ్యోతిర్లింగం అనమాట. ఏడవది రామేశ్వరం. శ్రీరామచంద్రుడు అర్చించిన జ్యోతిర్లింగమే రామనాథేశ్వరం. రామాయణానికి సంబంధించిన విశేషాలు ఎన్నో ఈ రామేశ్వర క్షేత్రంలో అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయ శిల్ప సంపద చాలా మంచి చాలా బాగుంటుంది. తెల్లవారుజామున సీతమ్మ తయారు చేసిన సైకత లింగానికి అర్చన జరుగుతుంది మొదటిసారి. రామేశ్వరం నుంచి ఇసుకను తీసుకెళ్ళి వారణాసి ఒడ్డునున్న గంగాజలంతో అభిషేకించాలి. అలాగే కాశీ నుంచి గంగను తీసుకొచ్చి రామేశ్వర సముద్ర తీరంలో సైకతలింగాన్ని అభిషేకించాలి. అలా రెండుసార్లు రామేశ్వరాన్ని, ఒకసారి కాశీని దర్శిస్తేనే సంపూర్ణ యాత్ర పూర్తవుతుంది అనేసి అంటూ ఉంటారు. మనలో కూడా కాశీకి వెళ్ళొచ్చామని చెప్పంగానే ఇలా చేయాలి, ఈ నీళ్ళని అక్కడ అక్కడిది ఇక్కడ కలపాలి, అప్పుడే దీని యొక్క ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది, కాశీ చే వెళ్ళినటువంటి పుణ్యం మీకు ఫలిస్తుంది, మీ జన్మ ధన్యత చెందుతుంది అని అంటూ ఉంటారనమాట.
ఇక ఎనిమిదవది ఏంటి? నాగేశ్వరం. దారకుడు అనే రాక్షసుడి బారి నుంచి సుప్రియుడు అనే భక్తుని రక్షించడం కోసం శివుడు నాగేశ్వరునిగా ఒక జ్యోతిర్లింగ స్వరూపునిగా ఇక్కడ వేయటం జరిగిందనమాట. ఇంకోటి దీని తర్వాత వచ్చేది ఏంటి? తొమ్మిదవది వారణాసి. కాశ్యాంతు మరణాముక్తి అని ఒక విశ్వాసం అందరూ అంటూ ఉంటారు. ఈ క్షేత్రంలో మరణించే వారి చెవిలో అంట శివుడు స్వయంగా నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తారు. ప్రళయకాలంలో కూడా లయం నుంచి మినహాయింపు గల ఇది ఏకైక క్షేత్రం. ఈ భూమి మీద ఉన్నటువంటి క్షేత్రం కాశీ క్షేత్రం ఒక్కటే. అన్నపూర్ణ విశాలాక్ష్మి సమేతుడి బిందుమాధవ కాలభైరవాదుల సేవలను తీసుకుంటూ విశ్వనాథ క్షేత్రం అపర కైలాసంగా ఇక్కడ ధామం ఉంది. పదవదేంటి? త్రయంబకం. భగీరథుడు తపస్సుకు మించి శివుడు గంగాభర్తగా అవతరించాడు ఇక్కడ. అలాగే గౌతముని తపస్సుకు మెచ్చిన శివుడు నాసికా త్రయంబకం వద్ద తన జటాజుటంలో నుంచి చిన్న పాయని తీసి గంగను వదిలి గోదావరిని ప్రవహింపజేశారు. త్రయంబకేశ్వర క్షేత్రంలో పానపట్టంపై గొయ్యలా ఉంటుంది. అందులో మూడు కనుపులు ఉంటాయి. అవి ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాటి ప్రతీకలుగా భావిస్తూ ఉంటారనమాట. ఒకే చోట ముగ్గురు కొలువై ఉంటారు. అందుకనే దీనికి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం శ్రీరామాయణంతో ముడిపడి ఈ నాసికా త్రయంబకంగా ప్రసిద్ధి చెందింది. పదకొండవది కేదారం. హిమాలయ పర్వత శ్రేణిలో ఒక కొండ కొన కొమ్ము ఆకృతిలో ఉంటుంది. త్రికోణాకారంలో సదాశివుడు కేదారనాథుడిగా ఇక్కడ అవతరించడం జరిగింది.